గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అండి. సో మనకు గ్రూప్ 3 ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అండి. సో మనకు గ్రూప్ 3 సంబంధించినటువంటి ఫలితాలు అయితే రావడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు, మనకు గ్రూప్ 3 సంబంధించినటువంటి GRL సంబంధించినటువంటి అప్డేట్ ఇక్కడ చూడొచ్చు సార్. అండ్ నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి మాస్టర్స్కి అండ్ ఫైనల్ అండ్ OMR షీట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, హైయెస్ట్ మార్క్స్ కనుక చూసుకున్నట్లయితే 339 కట్ అవ్వడం జరిగింది ఓసీ అభ్యర్థికి. ఇక్కడ male and next 331 and 330 329కి cut అవ్వడం జరిగింది. సో దాదాపుగా 300 పైనే ఎక్కువ మందికి రావడం జరిగింది అనేసి ఇక్కడ చూడబోతున్నాం. దాదాపుగా 6000 పేజీల దాకా దీనికి సంబంధించినటువంటి ఉన్నాయండి. సో ఇక్కడ చూడవచ్చు సార్, మొత్తం మనకు మొత్తం ఈ యొక్క PDF. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి మనకు OMRs and final key ఇక్కడ చూడొచ్చు sir. Master key with final key and దీనికి సంబంధించినటువంటి OMRs కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది సార్. OMRs మనకు TGPSC ID and hall ticket number, తర్వాత date of birth and captcha enter చేసుకున్నట్లయితే మనకు సంబంధించినటువంటి డీటెయిల్స్ రావడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు గ్రూప్ 3కి సంబంధించినటువంటి OMR sheet కూడా సబ్జెక్టు అంటే పేపర్ వైజ్ కూడా మనకు రావడం జరుగుతుంది అన్నమాట. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఇక్కడ క్వశ్చన్ పేపర్స్ సంబంధించినటువంటి ఉన్నాయండి. మనకు general studies and history and polity and next వచ్చేసి తెలంగాణ మూవ్మెంట్ సార్. సో దీనికి సంబంధించినటువంటి final key and master key ఈ రెండు ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి సార్, ఇక్కడ master question paper and final key అనేసి ఇవ్వడం జరిగింది. సో ఒకసారి కనుక చూసుకున్నట్లయితే సో మనకు ఈ విధంగా డౌన్లోడ్ అవుతుందండి. సో ఇక్కడ మనం చూడొచ్చు సార్, దీనికి సంబంధించినటువంటి మొత్తం క్వశ్చన్ పేపర్ సంబంధించినటువంటి ఇది. తర్వాత దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే ఫైనల్కి పక్కనే ఉంటుంది. దీన్ని మనము క్లిక్ చేసిన తర్వాత మన యొక్క వచ్చినటువంటి క్వశ్చన్ పేపర్కి దీనికి డిఫరెంట్ చూసుకొని మనం చూసుకోవచ్చు అనమాట. సో ఎవరికైతే అభ్యర్థులకు ఎవరికైతే 260+ వస్తున్నాయో వాళ్ళకైతే మంచి ఛాన్సెస్ ఉండే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. సో ఇప్పుడే మనకు వచ్చినటువంటి ఈ యొక్క గ్రూప్ 3 రిజల్ట్స్లో ఇప్పుడు ఫైనల్ కట్ ఆఫ్ అనేది and zone wise cut off and women's category cut off ఎంత ఉంటుంది అనేసి మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం సార్. ఇప్పుడైతే దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇది నెక్స్ట్ వీడియోలో చూద్దాం sir. So thank you friends, thank you one and all.